అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ మరియు ఎలాన్ మస్క్ మధ్య జరుగుతున్న యుద్ధంతో ఇటు నాసా పరిస్థితి ముందు నొయ్యి వెనుక గొయ్యిలా తయారైంది. ఇప్పటికే ఎలాన్ మస్క్ సంబంధించిన కాంట్రాక్టులన్నీ ట్రంప్ రద్దు చేస్తున్నట్లు ప్రకటించారు. దీంతో స్పేస్కు సంబంధించిన నాసా రిలేషన్ సంబంధించిన నలభై ప్రయోగాలు ఆగిపోయే ప్రమాదం ఉంది. ఎలాన్ మస్క్ సంబంధించిన ఎక్స్ స్పేస్ సంబంధించింది కాంట్రాక్ట్ పూర్తిగా రద్దు చేస్తానని చెప్పడంతో తాను సంబంధించిన ఏదైతే నాసా కనెక్షన్స్ ఉన్నాయో అవన్నీ కూడా నిలిపివేస్తున్నట్లు ఎలాన్ మస్క్ ప్రకటించారు. దీంతో నాసాకు సంబంధించిన నలభై ప్రయోగాలు ఆగిపోయే ప్రమాదం ఉంది. ప్రపంచంలోనే అంతరిక్షంలో అగ్రగామిగా ఉండాలని అమెరికా లక్ష్యంగా పెట్టుకొని ముందుకు పోతుంటే ఇప్పుడు ట్రంప్ తీసుకున్న చర్యల వల్ల అగమ్యగోచరంగా తయారైందని చెప్పుకోవచ్చు. భవిష్యత్తులో నాసా పరిస్థితి ఎలా ఉంటుందోనని శాస్త్రవేత్తలు ఆందోళన చెందుతున్నారు. ఇప్పటికే నాసాకు సంబంధించిన బడ్జెట్లో యాభై శాతం కటింగ్ చేసిన ట్రంప్ భవిష్యత్ పరిస్థితి ఎలా ఉండబోతుందోనని నాసాకు సంబంధించిన శాస్త్రవేత్తలు ఆందోళన చెందుతున్నారు. అమెరికా నుండి శ్రీనివాస్.